హాయ్ ఫ్రెండ్స్, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఫిబ్రవరి ఆరవ తారీఖు గురువారం రోజున ధనస్సు రాశి వారికి కోరుకున్నది ఒకటి వారి చెంతకు రాబోతుంది. అయితే ఇది ఖచ్చితంగా మధ్యాహ్నం తర్వాత వారు కోరుకున్నది ఒకటి వారి దగ్గరికి రాబోతున్నది. అయితే ఈ యొక్క ధనుసు రాశి వారికి ధనుసు రాశి వారికి వారు కోరుకున్నది వారి చెంతకు రాబోతుంది. ధనుసు రాశి వారికి శుభ అశుభ ఫలితాలు ఏంటి, వారి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే గనక ధనుసు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూల నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనుస్సు రాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి వచ్చి గురువు లేదా బృహస్పతి. ఇక వీడియోలోకి వెళ్తే గనక ధనుసు రాశి వారు చాలా మంచి వ్యక్తులు. ధనుసు రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క వ్యక్తిత్వం చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి నాయకత్వమైనటువంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. వీరు చాలా ఆకర్షణీయమైనటువంటి శరీరాన్ని కలిగి ఉంటారు. అంటే వీరిని ఎవరైనా చూసినా, వీరితో ఎవరైనా కొంచెంసేపు మాట్లాడినా ఇట్టే ఆకర్షిస్తూ ఉంటారు. అలాగే ఈ రాశిలో జన్మించినటువంటి వారు చాలా మంచి లక్షణాలతో ఉంటారు. చాలా మంచి లక్షణంతో పాటు వీరికి అంటే అందరి పట్ల ఎక్కువగా అభిమానం ఉంటుంది. అందరినీ కూడా తమ అనుకున్నటువంటి ఫీలింగ్స్తో వీరు భావిస్తూ ఉంటారు. పరాయి వారు మనవారు అటువంటి తేడాలు ఎక్కువగా చూపించారు ధనుసు రాశి వారు. ముఖ్యంగా చేయాలి చెప్పాలి అంటే దాన గుణం అధికంగా ఉంటుంది. ఎప్పుడైనా సరే అందరికీ మంచి చేయాలని చెప్పేసి ఆలోచన అధికంగా ఉంటుంది. అందరినీ కూడా ఓరించి మరి మంచిగా చూసుకోవాలి, మంచి చేయాలి. అలాగే ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వారికి ఎక్కువగా ఆడవారికి అయితే అందరినీ కూడా తమ కుటుంబ సభ్యులను అందరినీ కూడా సంతోషంగా చూసుకుంటారు. తమ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారిని సంతోషపరచడానికి ఎక్కువ కష్టపడుతూ ఉంటారు. తమ కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తులు అయినా లేదా తాము ఎవరింటికైనా కోడలిగా వెళ్ళినప్పుడు సరే ఖచ్చితంగా వీరు మంచి లక్షణాలు అంటే వారందరినీ కూడా ఎప్పుడు ఎప్పుడు మన అనుకునేటువంటి భావంతో చూస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా పరాయి వారు అనుకునేటువంటి భావం అయితే ఉండదు. అందరినీ మన అనుకున్నటువంటి గొప్ప లక్షణం ఉంటుంది ఈ యొక్క ధనుసు రాశి వారికి. ఈ రాశి వారికి మన అన్నటువంటి భేదంతో అందరినీ కూడా ఆకట్టుకుంటారు. ఎవరైనా సరే వీరిని అలాగే రిసీవ్ చేసుకుంటూ ఉంటారు. అంటే మంచి వారిగా రిసీవ్ చేసుకుంటారు. వీరిని తమ తమ ఫ్యామిలీలో ఒకరిగా గుర్తిస్తారు కూడా. అలా అని ఎవరైనా ఆపదలో ఉన్నారు అంటే ఇట్టే ఆదుకుంటట్టి లక్షణంతో కూడి ఉంటారు ధనుసు రాశి వారు. అలానే ఈ అంటే ఈ ఇలాంటి సమయంలో కొన్నిసార్లు ఆచితూచి అడుగులు వేయాలి. ఎందుకంటే వారు కొన్నిసార్లు అంటే త్వరపడి పొరపాట్లు చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇక ధనుసు రాశి వారికి ఇటే ఆదుకున్నటువంటి లక్షణంతో కూడి ఉంటారు ధనుసు రాశి వారు. అంటే ఇలాంటి సమయంలో కొన్నిసార్లు మీరు ఆచితూచి అడుగులు వేయాలి. ఎందుకంటే మీరు కొన్నిసార్లు అంటే త్వరపడి అంటే పొరపాటులు చేసే అవకాశం ఉంటుంది. ఎవరైనా తాము గొడవల్లో ఉన్నాము, బాధల్లో ఉన్నాము, కష్టాల్లో ఉన్నాము, డబ్బులు సమస్య ఎక్కువగా ఉంది, కొంచెం హెల్ప్ కావాలి అని అడిగినప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీరు నిర్ణయాలు తీసుకోవడం అనేది ఉత్తమమైనటువంటి లక్షణంగా పరిగణించబడుతుంది. ఎందుకంటే వారు మీ పట్ల అంటే మీరు వారి మనసులో ఎలా ఉంది, ఎలాంటి వ్యక్తిత్వం వారిని వారిని మిమ్మల్ని మీకు దోహం చేయాలి అని చూస్తున్నారా, లేదా వారు మిమ్మల్ని ఏ రకంగానైనా బాధ పెట్టాలని చూస్తున్నారా, అది ఎవరికి తెలియదు. కాబట్టి మీరు కొద్దిగా ఈ యొక్క విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరినైనా సరే మీరు ఏదైనా సహాయం అడగాలి అనుకున్నా సరే అడిగి వేయవచ్చు. ఎందుకంటే ఈ సమయంలో గోచారం అనుకూలంగా ఉంది, కార్యసిద్ధి ఉంది. మీరు గ్రహాల అనుకూలత వలన ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారు. ఒకవేళ ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటే గనక ఆ ఉద్యోగంలో కూడా ప్రమోషన్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగంలో ప్రమోషన్ రావడంతో పాటు ఉన్నతమైనటువంటి శిఖరాలకు ఎదుగుతారు. మీ యొక్క పై అధికారుల చేత కూడా ప్రశంసలు పొందుతారు. ఆఫీసులో కానీ, కార్యస్థలంలో కానీ, లేదా మీరు పనిచేసేటువంటి ఏ వృత్తి అయినా సరే అందులో మంచి ఫలితం ఉంటుంది. అక్కడ మీకు కలిసికట్టుగా పనిచేసేటువంటి వ్యక్తులతో చాలా సంతోషంగా కలిసికట్టుగా పనిచేస్తారు. మీ యొక్క వినూత్నమైనటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి విజయవంతం అవుతాయని చెప్పుకోవచ్చు. వినూత్నమైనటువంటి అంటే కొత్తదనంగా ఉంటుంది. కొత్తగా చేయాలన్నటువంటి దానిపైన దృష్టి పెట్టి ఏ పని చేసినా అంకిత భావంతో కొత్తగా చేస్తూ ఉంటారు. తద్వారా విజయాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు. అలా మీరు ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారు. కుటుంబ పరంగానైనా, విద్యా ఉద్యోగ పరంగానైనా అలాగా మీరు ఎప్పుడైనా సరే మంచి స్థాయికి ఎదుగుతారు. ఎందుకంటే మీ యొక్క మాట తీరు చాలా బాగుంటుంది. నాయకత్వమైనటువంటి లక్షణాలు మీ యొక్క వాయిస్తో అందరినీ ఆకట్టుకుంటారు. అంతేకాదు మీకు ఎప్పుడైనా ఫే సేవ చేయాలన్నటువంటి ఆలోచన అధికంగా ఉంటుంది. దాన ధర్మం చేయాలి, సేవ చేయాలి. అయితే కొంతమంది ధనుసు రాశి వారు మీకు ఎంత పూజలు చేసినా, ఎంత దాన ధర్మాలు చేసినా మా జాతకాలు మారటం లేదు, అయినా సరే మళ్ళీ మళ్ళీ కష్టాలు వస్తున్నాయి, మాకు ఆర్థికంగా సమస్యలు ఎక్కువగా ఉన్నాయి, ఎంత కష్టపడిన కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది లేదు అన్నది బాధపడుతూ ఉంటారు. అయితే మీకు కొన్ని రకాల దోషాల కారణముల వల్ల అంటే మీరు తెలుసో తెలియకనో చేసుకున్నటువంటి చిన్న చిన్న పొరపాట్లు కొన్ని రకాల దోషాల కిందకి దారితీస్తాయి. తద్వారా మీరు కొన్నిసార్లు ఎంత కష్టపడినా సరే దానికి తగినటువంటి ప్రతిఫలం అనేది లేదా ఆర్థికంగా సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. అయితే వాటి నుంచి విముక్తిని పొందాలి అంటే ఏం చేయాలి అని మీకు అనిపించవచ్చు. అయితే మీకు ఖచ్చితంగా దాని నుండి విరుగుడి తలగాలి అంటే ఒక దైవాన్ని మీరు పూజించవలసి ఉంటుంది. ముఖ్యంగా మీరు దాన ధర్మాలు ఎక్కువగా చేస్తూ ఉండాలి. అంటే ఇదివరకు చేసినటువంటి దాన ధర్మాలు ఉన్నాయి కదా అడుగు, అయితే మీరు దైవాన్ని పూజిస్తూ చేసేటువంటి దాన ధర్మాల వలన ఎలాంటి దోషాలైనా సరే తొలగిపోతాయి. ఏ రకమైనటువంటి దోషాలైనా సరే తొలగిపోయి కుటుంబ పరంగా, విద్య, ఉద్యోగ, వ్యాపార పరంగా కలిసి వస్తుంది. ఆర్థిక లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండండి. గుడ్డిగా ఎవరిని కూడా నమ్మకండి. ముఖ్యంగా మీ యొక్క బిజినెస్ వ్యవహారాల్లో కానీ, డబ్బు వ్యవహారాల్లో కానీ, ఆర్థికంగా వచ్చిపోయేటువంటి డబ్బులను కానీ ఎవరితో చెప్పుకోవద్దు. ఎందుకంటే తెలియకుండానే శత్రువులు ఉంటారు. అయితే వీరు ఈ సమయంలో మనసులో ఏదైనా గట్టిగా అనుకుంటే కనుక ఖచ్చితంగా అది వచ్చి తీరుతుంది. అంటే మీరు మనసులో ఎప్పుడైనా సరే గట్టిగా ఇది రావాలి, ఇది జరగాలి, అలానే మీరు ఏదైనా ఒక పెద్ద కోరికను పెట్టుకొని అసలు అది తీరదు అని చెప్పేసి ఏదైనా బలంగా మనసులో ఫిక్స్ అయి ఉన్నారో అది ఖచ్చితంగా ఈ సమయంలో తీరబోతుంది. తద్వారా మీరు మానసికంగా చాలా సంతోషంగా ఉంటారు. మానసిక ప్రశాంతత లభిస్తుంది. కుటుంబంలో కూడా మంచి మద్దతు ఉంటుంది. అంటే మీరు ఏదైనా పని చేయాలన్నా కుటుంబం యొక్క సలా సహకారం ఎక్కువగా ఉంటుంది. కుటుంబంతో మీరు మీ యొక్క నిర్ణయాలను కలిసి చర్చిస్తూ ఉంటారు. మీరు ఏదైతే చేయాలని అనుకుంటున్నారో దాని గురించి కానీ, అంటే ఏదైనా కుటుంబం యొక్క మద్దతునే కానీ అధికంగా ఉంది. మీరు ఏది చేసినా మీ కుటుంబం మీకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. మీ భాగస్వామితో కలిసి దైవాలయానికి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. దేవాలయం సందర్శనాలను చేయడానికి ఎక్కువగా అనుకూలత కనిపిస్తూ ఉంది. భాగస్వామి యొక్క అనుకూలత కూడా అధికంగా ఉంటుందంటే మీ యొక్క భాగస్వామి కూడా మీకు చాలా స విషయాలను సపోర్టివ్గా ఉంటుంది. తద్వారా ఏదైనా సాధించగలను అటువంటి ఒక కాన్ఫిడెన్స్ అనేది మీలో పెరుగుతూ ఉంటుంది. అంటే ఏదైనా సాధించగలను అన్నటువంటి కాన్ఫిడెంట్తో మీరు ఖచ్చితంగా సాధించి తీరుతారు. అయితే మీరు చేయాల్సిన దేవతారాధన వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామిని పూజించండి, లేదా వెంకటేశ్వర స్వామి వారి పూజ చేసుకోండి. ఇలా చేయటం వల్ల అదృష్టం విపరీతంగా కలిసి వస్తుంది. ఇక మీ అదృష్టాన్ని ఎవరు కూడా ఆపలేరు, ఏ గ్రహ దోషాలు కూడా ఆపలేరు అని చెప్పుకోవచ్చు. ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఆరోగ్యరీత్యా మీరు అంటే చాలా యాక్టివ్గా ఉంటారు. ఆరోగ్యపరంగా అయితే ఆమెనే మీకు తొందరగా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. తెలుసుకోవచ్చు కదా ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉంటుందనేది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి నొక్కి పెట్టండి. ఇక ఏ రకమైనటువంటి దోషాలు కుటుంబ పరంగా, విద్య, ఉద్యోగ, వ్యాపార పరంగా కలిసి వస్తుంది. ఆర్థిక లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండండి. గుడ్డిగా ఎవరిని కూడా నమ్మకండి. ముఖ్యంగా జిమ్నిస్ వ్యవహారాల్లో కానీ, డబ్బు వ్యవహారంలో కానీ, ఆర్థికంగా వచ్చిపోయేటువంటి డబ్బులను కానీ ఎవరితో చెప్పుకోవద్దు. ఎందుకంటే తెలియకుండానే శత్రువులు ఉంటారు. అయితే ఈ సమయంలో మనసులో ఏదైనా గట్టిగా అనుకుంటే కనుక ఖచ్చితంగా అది వచ్చి తీరుతుంది. తర్వాత మనసులో ఎప్పుడైనా సరే గట్టిగా ఇది రావాలి అని కోరుకోండి.